Priyanka sister, Priyanka sister, good evening. Thank you so much for joining dear. ఎలా ఉన్నారు? బాగున్నారా? డిన్నర్ అయిందా sister? Thank you so much for joining. ఇప్పుడు వస్తున్నాయి మెసేజెస్? అయితే ఆఫ్టర్నూన్ లైవ్లో రా మెసేజెస్ రాలేదన్నారు కదా. అమ్మాయి ఇప్పుడైతే వస్తున్నాయి. Thank you so much dear, thank you so much for joining. Dinner అయిందా ప్రియాంక సిస్టర్? డిన్నర్ చేశారా? చేశాను సిస్టర్, ఇప్పుడే డిన్నర్ కంప్లీట్ చేశాను. ఇప్పుడే డిన్నర్ కంప్లీట్ అయింది. పూజ, నా ఛానల్ని సబ్ చేయి. ఆహా, ఛానల్ ఉందా సిస్టర్? ఛానల్ రన్ చేస్తున్నారా ప్రియాంక సిస్టర్? ఖచ్చితంగా, షూర్ షూర్ షూర్. వీడియోస్ చూడు. ఓకే ఓకే, చూస్తాను సిస్టర్, ఖచ్చితంగా చూస్తాను. Definitely definitely same idea. Okay, definitely sister, ఖచ్చితంగా చూస్తాను డియర్. ఓ కంగ్రాచులేషన్స్, ఛానల్ రన్ చేస్తున్నారనమాట. అయితే చేయండి సిస్టర్, చేయండి చేయండి. మీరు కూడా లైవ్ చేయండి. మీ లైవ్ కూడా మేము ఇలా రావాలి, మీ మీకు కూడా మేము ఇలా సపోర్ట్ చేయాలి. <laughs> జస్ట్ వీడియోస్ అప్లోడ్ చేసా. అవునా? ఓకే ఓకే, చూస్తాను సిస్టర్, చూస్తాను. లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. కొత్తగా లైవ్ విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని న్యూ సబ్స్క్రైబర్ మెన్షన్ చేసి, because of new subscribers give away ఉందండి, మిస్ చేసుకోవద్దు. New subsribers give away ఉంది. జస్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తా టైం పాస్. అవునా? Okay okay. ఏం స్పెషల్ ఈరోజు? ఏం లేదు సిస్టర్, చిక్కుడుగా చేశాను. మీరేం చేశారు?
హాయ్ మొహమ్మద్ గారు, రంబడి మొహమ్మద్ గారు హాయ్ అండి, welcome. Thank you so much for joining. Good evening. Likes చేయండి, లైక్ నెంబర్ మెన్షన్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. లెవెన్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో బనారసి ఉందండి. సూపర్ కలెక్షన్స్ అండి, ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్. ఎగ్గా Priyanka sister, do enjoy dear, do enjoy. Two colours ఉన్నాయండి ఇందులో, సూపర్ కలెక్షన్స్ ఉన్నాయి, మిస్ చేసుకో. This one also very beautiful ఉంది. లెవెన్ డబల్ నైన్ బనారసి అంటే ప్యూర్ బనారసి సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఎక్సలెంట్ ఉంటుంది చూడండి. This one is the pallu part. పళ్ళు కూడా అబ్జర్వ్ చేయండి, మంచి లెహరే ప్యాటర్న్ సూపర్ ఉందండి. ఆల్ ఓవర్ మీకు ప్రింట్ కాదంటే మొత్తం కూడా మీకు జరీ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ జరీ ఉంటుంది. చాలా చాలా ప్రీమియం కలెక్షన్స్ అండి. Only eleven double nine free shipping. కావాలనుకున్న వాళ్ళు లైవ్ అని పెట్టేసేయండి సిస్టర్, ఓకేనా? అండ్ కొత్తగా లైవ్ విజిట్ చేసిన వాళ్ళందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. కేసు ఫైల్ చేస్తారు ఎగ్ తిన్నా అని. అయ్యో ఎందుకు? <laughs> Why why system? ప్రతి ఒక్కరు లైక్స్ చేయండి సిస్టర్, లైక్స్ చేయండి ప్లీజ్. కీమి డబల్ ట్యాప్ చేయండి. కొత్తగా లైవ్ విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని న్యూ సబ్స్క్రైబర్ అని మెన్షన్ చేయండి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మీకు ఈ విధంగా ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మంచి బూటీస్ అండి. బనారసి సిల్క్ ఫ్యాబ్రిక్ స్మూత్ ఉంటుందండి, స్మూత్ ప్రీమియం క్వాలిటీ. బార్డర్ కూడా మీరు చూడండి ఎంత దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను. బార్డర్ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. Eleven double nine free shipping all over India. Eleven double nine free shipping all over India. కావాలనుకున్న వాళ్ళు I one పెట్టేసాను సిస్టర్. కలెక్షన్స్ మాత్రం చాలా చాలా లిమిటెడ్గా ఉంది, అల్టిమేట్గా ఉంది. లైక్స్ చేయండి, లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నేమ్స్ నేను నోట్ చేసుకుంటున్నాను. New subscribers give away ఉందండి, don't miss it. మంచి మంచి ఆఫర్స్ ఉంటాయండి, మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా యూటిలైజ్ చేసుకోండి ఈ ఆఫర్ని. అన్నయ్యనా? Okay okay. Beautiful collections అండి. ఇందులో ఇంకొకటే కలర్ అవైలబుల్ ఉందండి. ఇదొక కలర్ ఉంది, ఇంకొక కలర్ అవైలబుల్ ఉంది. సో కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా గ్రాప్ చేసేసుకోండి సిస్టర్. పళ్ళు మాత్రం చూడండి ఎంత బాగుందో, పళ్ళు హై రిచ్ ఉందండి. మనకి ఈజీగా బ్రైడల్ లుక్ అయితే ఇస్తుంది శారీ, బ్రైడల్ లుక్ అయితే శారీ ఇస్తుందండి. సూపర్ కలెక్షన్స్ అండి. All over India free shipping provide చేస్తున్నాను, don't miss it అండి, ఓకేనా? ప్రీమియం కలెక్షన్స్ అవైలబుల్ ఉంది. ప్రీమియం అంటే this one pallu back side premium collections అండి, చాలా చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు I button పెట్టేసేయండి. Eleven double nine all over India free shipping అండి. Eleven double nine all over India free shipping. చాలా చాలా ప్రీమియం ఉంటుంది శారీ, ఓకేనా? సేమ్ మనకు అప్పర్ బార్డర్ కూడా సేమ్ ఇదే విధంగా రిప్లేస్ అవుతుంది చూడండి. అప్పర్ బార్డర్ కూడా సేమ్ ఇదే విధంగా రిప్లేస్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మీకు ఫ్లవరల్ ప్యాటర్న్స్తో బూటీస్ ఇచ్చేసారనమాట. మొత్తం కూడా జెరీ అంటే ప్రింటింగ్ ఎక్కడ కూడా లేదండి. All over sari with blouse and pallu కూడా మీకు ప్రింటింగ్ అనేది ఎక్కడ ఉండదు. ఆల్ ఓవర్ శారీ మీకు జరీనే ప్రొవైడ్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్స్ చేయండి సిస్టర్, కాస్త మీ వాల్యుబుల్ లైక్స్ని ఇవ్వండి, మీ వాల్యుబుల్ లైక్స్ని ఇవ్వండి. బ్లర్ వస్తుంది, బ్లర్ వస్తుందా సిస్టర్? శారీ బ్లర్ వస్తుందా? బ్లర్ వస్తుందా?
Beautiful collections అండి. బాగుంది సారీస్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. Eleven double nine all over India free shipping. కావాలి అనుకున్న వాళ్ళు I button పెట్టేసేయండి సిస్టర్. చాలా చాలా ప్రీమియం ఉంటుంది శారీస్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి బనారసి అంటే pure Banarasi premium collections. Two colours మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సో బ్యూటిఫుల్ కలర్స్ అండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు I button mention చేయండి, లైక్స్ చేయండి, లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు న్యూ న్యూ సబ్స్క్రైబర్ మెన్షన్ చేయండి. మీ నేమ్స్ అయితే నోట్ చేసుకుంటాను. New subscribers give away ఉందండి, ఓకేనా? Hi Jupi sister, hi dear, hi dear, good evening, welcome, thank you so much for joining dear. ఎలా ఉన్నారు, బాగున్నారా? Like number six, thank you so much dear, thank you so much. Dinner అయిందా? చాలా బాగున్నాయండి కలెక్షన్స్ మాత్రం ప్రీమియం ఉన్నాయండి. ప్రీమియం టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ గ్రాప్ చేసేసుకోండి. ఆల్ ఓవర్ శారీ మనకి ఈ విధంగా ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. మీకు ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు పళ్ళు పట్టు, this one పళ్ళు పట్టు చూడండి. పళ్ళు కూడా ఎంత రిచ్ లుక్ ఉందో, రిచ్ లుక్ ఉందండి. Only eleven double nine free shipping this one. కావాలనుకున్న వాళ్ళు I button పెట్టేసింది సిస్టర్. ఫోర్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. ప్రతి ఒక్కరు మెసేజ్ చేయండి. Don't be hide. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని న్యూ సబ్స్క్రైబర్ మెన్షన్ చేయండి. అండ్ అదేవిధంగా ఈ విధంగా టాసల్స్ ప్రొవైడ్ చేశారండి. ఆల్ ఓవర్ శారీ కూడా ప్రీమియం ఉందండి. చాలా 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 బాగుంది శారీ. శారీ సూపర్ కదా, చాలా బాగుంది సిస్టర్. శారీస్ ఎక్సలెంట్గా ఉంది జూపీ సిస్టర్. అన్ని కలెక్షన్స్ కూడా అల్టిమేట్ ఉన్నాయి, అల్టిమేట్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. మిస్ చేసుకోవద్దండి. Eleven double nine free shipping. All over sari eleven double nine free shipping India, ఓకేనా? అస్సలు మిస్ చేసుకోవద్దండి. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకొని న్యూ సబ్స్క్రైబర్ మెన్షన్ చేయండి కాస్త. Don't be hide అండి. ఎవరు కూడా హైడ్లో ఉండొద్దండి, ఎవరు కూడా హైడ్లో ఉండొద్దు. హాయ్ అండి బాలకృష్ణ గారు, hi hi hi, good evening, welcome, thank you so much for joining అండి. లైక్స్ చేయండి, లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. మీరు అడిగిన రెడ్ లావెండర్ శారీ కన్నా ఎక్సలెంట్ శారీస్ ఉన్నాయండి, తీసేసుకోండి బాలకృష్ణ గారు. మీరు అడిగిన రెడ్ లావెండర్ శారీస్ కన్నా ప్రీమియం కలెక్షన్స్ ఉన్నాయి మన దాంట్లో, ప్రీమియం ఉన్నాయి. మీరు అడిగిన రెడ్ లావెండర్ శారీ కంటే కంటే వాటికంటే కూడా ప్రీమియం కలెక్షన్స్ ఉంది, మిస్ చేసుకోవద్దు, హ్యాపీగా తీసేసుకోండి బాలకృష్ణ గారు. అండ్ లైక్స్ చేయండి, లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి, ప్రీమియం కలెక్షన్స్ ఉన్నాయి. Eleven double nine free shipping అండి. This one beautiful. పళ్ళు చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో, పళ్ళు అయితే ఎక్సలెంట్గా ఇచ్చేసారు. Only only eleven double nine premium collections అండి, మిస్ చేసుకోవద్దు. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా గ్రాప్ చేసేసుకోండి. Eleven double nine free shipping. What happen sister, likes ఇవ్వండి కాస్త, మీ వాల్యుబుల్ లైక్స్ ఇచ్చేసేయండి. Do fast అండి, do fast, ఫాస్ట్గా లైక్స్ ఇవ్వాలి, ఫాస్ట్గా లైక్స్ ఇవ్వండి.
Eleven double nine free shipping అండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు లైవ్ అంటారు మెన్షన్ చేయండి. All over India free shipping eleven double nine. Saree super and ఎక్సలెంట్గా ఉంటుందండి. మీకు టూ కలర్స్ ఉన్నాయి ఇందులో. సేమ్ ప్యాటర్న్ సేమ్ ఫ్యాబ్రిక్లో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా నీడ్ ఉంటే తీసేసుకోండి, ఓకేనా? Hi Swarna dear, hi dear, good evening, welcome. Thank you so much for joining sister. Eighth lakh ఇచ్చారు. ఎలా ఉన్నారు? బాగున్నారా? డిన్నర్ అయిందా స్వర్ణ సిస్టర్? ప్రతి ఒక్కరు లైక్స్ చేయండి సిస్టర్, లైక్స్ చేయండి, స్క్రీన్ డబల్ ట్యాప్ చేయండి. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి, న్యూ సబ్స్క్రైబర్ అని మెన్షన్ చేయండి. చూడండి మీకు బార్డర్ కూడా ఎంత బాగుందో, సేమ్ ఇదే బార్డర్ మనకు అప్పర్ బార్డర్ రిప్లేస్ అవుతుంది అనమాట. సేమ్ ఇదే బార్డర్ అనమాట. ఆల్ ఓవర్ సారీ ఎక్సలెంట్ గా ఉంటుంది. ఫాస్ట్ గ్రాప్ చేసేసుకోండి. Hi Likhita dear, good evening sister, thank you so much for joining. ఎలా ఉన్నారు? బాగున్నారా? డిన్నర్ అయిందా Likhita Reddy sister? Eleven double nine free shipping అండి. కావాలనుకున్న వాళ్ళు లైవ్ అంటారు మెన్షన్ చేయండి. Eleven double nine free shipping all over India. Eleven double nine all over India free shipping. Two colours available ఉన్నాయి. సో ఫాస్ట్గా గ్రాప్ చేసేసుకోండి, don't miss it. చాలా చాలా ప్రీమియం కలెక్షన్స్ అండి this one. Because of two sarees మాత్రమే ఉన్నాయి ఇందులో బనారసీలో. మీకు తర్వాత అయితే మళ్ళీ స్టాక్ రాదండి, నేను ముందే చెప్తున్నాను. సో ఉన్నప్పుడు యూటిలైజ్ చేసేసుకోండి. కావాలనుకున్న వాళ్ళు don't miss it. Good evening అయ్యింది Pooja. Okay, ninth like, thank you so much dear. ప్రతి ఒక్కరు లైక్స్ చేసి లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి, న్యూ సబ్స్క్రైబర్ మెన్షన్ చేయండి. New subscribers give away ఉందండి, మిస్ చేసుకోవద్దు. New subsribers give away ఉందండి. చాలా చాలా ప్రీమియం కలెక్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, ఓకేనా? ప్రీమియం కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. సో కావాలనుకున్న వాళ్ళు మిస్ చేసుకోకుండా హ్యాపీగా గ్రాప్ చేసేసుకోవడానికి ట్రై చేయండి. Eleven double nine free shipping this one. Eleven double nine free shipping. Hi Swarna sister అంటున్నా లిక్తిరెడ్డి సిస్టర్. లాస్ట్ ఒక వన్ మినిట్ పెట్టి తీసేస్తానండి శారీ. ఎవరికైనా నీడ్ తీసేసుకోండి. లాస్ట్ ఒక వన్ మినిట్ పెట్టి తీసేస్తాను saree. Eleven double nine free shipping. Eleven double nine free shipping అండి. Premium collections this one premium. ప్రతి ఒక్కరు లైక్స్ చేయండి, లైక్స్ చేయండి, కాస్త మీ వాల్యుబుల్ లైక్స్ని ఇవ్వండి. శారీస్ మాత్రం ప్రీమియం ఉన్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా గ్రాప్ చేసేసుకోండి. ఇది పోతే మళ్ళీ రాదండి, because of stock కూడా చాలా తక్కువగానే ఉంది. ఇది ఈ స్టాక్ మాత్రం చాలా చాలా తక్కువగానే ఉందండి. సో ఫాస్ట్గా తీసేసుకోవడానికి ట్రై చేయండి సిస్టర్స్. చాలా ప్రీమియం ఉన్నాయి కలెక్షన్స్.
నెక్స్ట్ వన్ చూడండి, శారీ ఎంత బాగుందో. What happen, మన వాళ్ళు ఎవరు రావట్లేదేంటి? Why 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 because బిజీగా ఉన్నారు అందరూ. నెక్స్ట్ చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ అండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకు copper weaving, this one copper weaving, super ఉంది శారీ. అండ్ మధ్యలో వచ్చేసి మనకు పికాక్ థీమ్ కూడా ఉందండి. పికాక్ థీమ్ ఇది కూడా మొత్తం కూడా మనకు జరీ అండి. మీకు చూపిస్తాను బ్యాక్ సైడ్ కూడా చూడండి, మొత్తం కూడా జరీనే, మొత్తం కూడా జరీనే. మీకు బ్యాక్ సైడ్ అంతా కూడా చూపిస్తున్నాను. ఇది బ్యాక్ సైడ్ ప్రతిది కూడా జరీనే అంటే మీకు ఎక్కడ కూడా ప్రింటింగ్ అనేది లేదు. ఓకేనా? చాలా బాగుంది శారీ. ఆల్ ఓవర్ శారీ చూడండి ఎంత గుడ్ లుకింగ్ ఇస్తుందో. బ్యూటిఫుల్ శారీ అండి. మనకు వచ్చేసి సేమ్ మనకి ఇక్కడ బార్డర్ ఏదైతే ఉందో సేమ్ బార్డర్ మనకు అప్పర్ సైడ్ కూడా ఎంబోజ్ అవుతుంది. చాలా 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 నీట్ ఫినిషింగ్ ఉంటుంది. Black lovers don't miss it అండి. All over sari same pattern available ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ గ్రాబ్ చేసేసుకోండి sister. Eleven double nine free shipping, eleven double nine all over India free shipping. Messages చేయండి సిస్టర్, కాస్త మెసేజెస్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. వాటి హ్యాపెన్ మెసేజెస్ ఏమైనా రావట్లేదా? కాస్త మెసేజెస్ చేయండి, ప్రతి ఒక్కరు మెసేజ్ చేయండి. Don't be hide అండి. బ్యూటిఫుల్ శారీ అండి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకేనా? సో ఫాస్ట్గా గ్రాబ్ చేసేసుకోండి, కావాలనుకున్న వాళ్ళు మిస్ చేసుకోవద్దు. ఆల్ ఓవర్ శారీ సేమ్ ఇదే విధంగా ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ సేమ్ ఇదే విధంగా ఉంటుంది. వచ్చేసి మనకు బార్డర్ సేమ్ బార్డర్ మనకు అప్పర్ సైడ్ రిప్లేస్ అవుతుంది. మనకు వచ్చేసి మొత్తం కూడా కాపర్ వీవింగ్ అండి. This is not a printing, pure copper weaving. ఎవరికైనా కావాలంటే I water mention చేయండి. హాయ్ లక్ష్మి అక్క, good evening, thank you so much for joining అక్క. ఇంకా మన వాళ్ళు ఎవరు రావట్లేదు అనుకుంటున్నాను. Thank you so much అక్క. లిఖిత రెడ్డి సిస్టర్ వచ్చారు, స్వర్ణ సిస్టర్ వచ్చారు అండ్ ప్రియాంక సిస్టర్ వచ్చారు. Tenth lakh thank you so much అక్క, thank you so much. Dinner అయిందా, తిన్నారా? లైక్ చేయండి సిస్టర్ ఫాస్ట్ ఫాస్ట్గా. Thank you so much, thank you so much అక్క. బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయండి, కలెక్షన్స్ మాత్రం అదుర్స్ ఉన్నాయి, అదుర్స్ అండి. ఆ తిన్నానక్క, తిన్నాను. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా జెరీ అండి. This one copper zaris. చాలా ప్రీమియం ఉన్నాయండి శారీస్ అయితే, అసలు సూపర్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు.
తిన్నా పూజ. హాయ్ లక్ష్మి సిస్టర్. ఏం కర్రీ? కర్రీ వచ్చేసి ఈరోజు చిక్కుడుకాయ కర్రీ చేసిన అక్క. మీరేం చేశారు? బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. ఆల్ ఓవర్ శారీ ఎక్సలెంట్గా ఉంటుంది. Don't miss it. Super collection, super sari. And blouse కూడా చూడండి, బ్లౌజ్ సారీ పళ్ళు చూడండి ఎంత బాగా ఎంబోజ్ అవుతుందో. బ్లౌజ్ కూడా పళ్ళు కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మొత్తం కూడా ఆల్ ఓవర్ మీకు కాపర్ వీవింగ్గా ఉంటుంది. ఆల్ ఓవర్ కాపర్ వీవింగ్గా ఉంటుందండి. సో don't miss it. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా గ్రాబ్ చేసేసుకోండి sister. Premium collections this one. Super sari అండి, ఎక్సలెంట్ శారీ. లైవ్ ఒకసారి ఎండ్ చేసి రీస్టార్ట్ చేయమంటారా సిస్టర్? మనకు ఎందుకో నోటిఫికేషన్స్ వెళ్ళలేదు అని అనుకుంటున్నాను. లైవ్ ఎండ్ చేసి ఒకసారి రీస్టార్ట్ చేయమంటారా? ఏమంటారు సిస్టర్ చెప్పండి. మీ యొక్క సలహాలు, మీ యొక్క సూచనలు ఇవ్వండి. బట్ కలెక్షన్స్ మాత్రం అదర్స్ ఉన్నాయండి, ఎందుకు తీసుకోవట్లేదు నాకైతే తెలియట్లేదు. మిస్ చేసుకుంటున్నారు మంచి మంచి శారీస్, మంచి మంచి శారీస్ మిస్ చేసుకుంటున్నారు. ఓకే చెయ్యి పూజ. ఓకే అక్క, లైవ్ ఎండ్ చేసి రీస్టార్ట్ చేస్తాను. లైవ్ ఎండ్ చేసి రీఛార్జ్ చేస్తాను. లిఖితారెడ్డి సిస్టర్ ఓకేనా? లైవ్ ఎండ్ చేసి రీస్టార్ట్ చేస్తాను. అందరూ ఎమ్మట జాయిన్ అవ్వండి డియర్స్. జస్ట్ వన్ మినిట్లో వచ్చేస్తా, ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వాలి ఓకేనా? ప్లీజ్ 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 లక్ష్మి అక్క, లిఖితారెడ్డి సిస్టర్ ఓకేనా? ఇప్పుడే లైవ్ ఎండ్ చేసి రీస్టార్ట్ చేస్తాను, అందరు జాయిన్ అవ్వండి. ఎండ్ చేస్తున్నాను, అందరు జాయిన్ అవ్వండి.